మనకు తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాతన పెద్ద దేవస్థానం మన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం. ఏమంటా మైకా? సో దాదాపు రెండు వారాలు ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాక చాలా విషయాలు తెలుసుకోవడం జరుగుతుంది. ఇంకా తెలుసుకోవాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ గత రెండు వారాల నుంచి గమనించిన దాంట్లో ఏవైతే మనకు ప్రత్యేక అధికారులు కావచ్చు, విఐపి ప్రోటోకాల్ కావచ్చు, ముఖ్యంగా సాధారణ భక్తులు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారనే ఉద్దేశంతో, అదేవిధంగా మనకు ప్రతిరోజు అమ్మవారికి మహానివేదన మరియు శుద్ధి కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆ క్రమంలో చాలామంది చంటి బిడ్డలతోటి వచ్చిన భక్తులు, వృద్ధులు, వికలాంగులు వాళ్ళు గంటల తరబడి క్యూలో వేచి ఉంటారు. ఆ యొక్క అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని పదకొండున్నర నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు విఐపి బ్రేక్ దర్శనం ఏదైతే ఉంటుందో విఐపి వాళ్లకు అవి ఖచ్చితంగా మనము దాన్ని కొద్దిగా క్రమబద్ధీకరించడం జరిగింది. ఇది మీ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరిగింది. ఇది నేను గమనించింది. రెండో ఇంకో ఇంపార్టెంట్ ఏంటంటే అన్ని దేవాలయాలకు ఒక ఎత్తైతే మన దేవాలయానికి సంబంధించి ఇంద్రకీలాద్రి పైన పార్కింగ్ సమస్య ఉంది. ఈ పార్కింగ్ సమస్యను మనం బయటపడాలంటే మనకు హోల్డింగ్ ఏరియా సీతమ్మ పాదాల వారి దగ్గర హోల్డింగ్ ఏరియా ఉంది. అక్కడ దాదాపు నాలుగు ఎకరాల స్థలం ఆల్రెడీ మనం తీసుకొని అక్కడి నుంచి బస్సెస్ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువైపు టువర్డ్స్ మనకు టీటీడీ స్థలం ఏదైతే రెండు ఎకరాలు ఉందో అక్కడ కూడా మనకు పున్నమి ఘాట్ ఉంది. అక్కడ నుంచి కూడా బస్సెస్ మనము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఏ సుదూర ప్రాంతాల నుంచి ఉన్న వచ్చిన భక్తులు ఈ యొక్క ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో అక్కడ వారి యొక్క వాహనాలను పార్క్ చేసుకున్న తర్వాత వారికి ఓపిక ఉంటే బస్సుల్లో వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా మీ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు దేవస్థానంలో ముఖ్యంగా మనకు నవగ్రహాల మంటపం పునఃప్రతిష్ఠ అనేది చేస్తున్నాము. అది మూడు నాలుగు ఐదో తారీఖులో మన వైదిక కమిటీ వారి ఆచార సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా పరిశీలన చేసుకొని వారి యొక్క ఆధ్వర్యంలో వాటిని కూడా పునఃప్రతిష్ఠ అనేది కూడా ఐదో తారీఖుతో కంప్లీట్ చేసేసి మనకు నవగ్రహ మంటపం కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మనకు developmental activities, civil works, engineering works తీసుకుంటే మహా మనకు అన్నదాన సత్రము, లడ్డు పోటు, అదేవిధంగా పైన కొండ మీద వచ్చేసి ముఖ్యంగా మనకు ఈ పూజలకు సంబంధించినవి ఉన్నాయి. మహామంటపం అని పెద్ద రెండు ఫ్లోర్లలో గ్రౌండ్ ఫ్లోరు మరియు ఫస్ట్ ఫ్లోర్ కట్టడం జరిగింది. ఈ వీటి ఈ పూజా మందిరం వచ్చేసి ఇంకొక రెండు వారాల్లో దానికి అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. దసరాలోపు లడ్డుపోటు అన్నదాన సత్రం కూడా మనము అందుబాటులోకి అంటే వినియోగించుకోవడానికి అందుబాటులో తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా మనము యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉండే సంబంధిత అధికారులందరూ సమక్షంలో యుద్ధ ప్రాతిపదికన వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం కోసం ప్రతిరోజు కూడా పర్యవేక్షణ చేయడం అనేది జరుగుతుంది. అయిపోయింది, చెప్పేశాను. ఇవి మేజర్గా మనము మీతో డిస్కస్ చేసుకోవాల్సిన అంశాలు. అదేవిధంగా మనకు భక్తులు ఏదైతే పుణ్యస్నానాలు చేసే దుర్గా ఘాట్ ఏదైతే ఉందో ఆ దుర్గా ఘాట్ను కూడా రైట్ సైడ్కు విస్తరించడానికి కూడా సంబంధిత అధికారులతో కూడా మాట్లాడడం అనేది జరిగింది. దానితో పాటు ఎక్కడికక్కడ అన్ని కౌంటర్లలో మనకు టెక్నాలజీని ఉపయోగించి యూపీఐ ద్వారా, క్యూఆర్ కోడ్ ద్వారా, స్కానర్స్ అన్నీ కూడా విరివిగా వాటి ద్వారా కూడా మనము ఇక్కడ ట్రాన్సాక్షన్ జరిగేటట్టు కూడా చర్యలు తీసుకోవడం అనేది జరిగింది. దయచేసి ఈ గత పది పదిహేను రోజుల్లో గమనించిన విషయాలు ఇవి. మనకు దాదాపుగా సుదూర ప్రాంతం రాయలసీమ కావచ్చు, తెలంగాణ ప్రాంతం కావచ్చు, ఇతర రాష్ట్రాల గురించి కూడా భక్తులు రోజు రోజుకు కూడా రద్దీ అనేది పెరుగుతూ ఉంది. పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఒక అంశం గురించి పేపర్లో వేసే ముందు దయచేసి సంబంధిత అధికారులను కానీ నాకు కానీ కన్సల్ట్ చేసి పేపర్లో వేస్తే బాగుంటుందనేది నా రిక్వెస్టు. ఎందుకంటే దేవాలయము అనేది ఎంతో నమ్మకము, ఎంతో శక్తివంతమైన అమ్మవారిని నమ్ముకొని సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు వారి మనోభావాల్ని కూడా దృష్టిలో ఉంచుకోవాల్సిన అవసరం మనం ఎంతైనా ఉంది. ఇవన్నీ కూడా మీరు దయచేసి అర్థం చేసుకుంటారని, ఏదైనా విషయం గురించి మీరు వేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మీరు పేపర్లో వేస్తే బాగుంటుందనేది నా యొక్క రిక్వెస్ట్ అండి. ఇది నా వైపు నుంచి.
సార్లు చెప్పినా కానీ ఐదు ఐదు రూపాయల బోర్డుని కట్ చేసి వేరే దగ్గర పెట్టి చేస్తున్నాడు. ఇప్పుడు డివి సత్యనారాయణ కూడా చెప్పా, క్లాక్ రూమ్ బ్యాగులా సామాన్యులకు భక్తులకు అందుబాటులో లేకుండా ఇరవై రూపాయలు తీసుకుంటున్నారండి, పదిహేను రూపాయలు తీసుకుంటున్నారు.
రూమ్ గురించి అది ఒక్క నిమిషం ఒక్క నిమిషం నిన్న నేను మొత్తంగా నిన్న రద్దీ ప్రాంతం కాబట్టి వాళ్ళు వీళ్ళు చెప్పడం కాకుండా నేను డైరెక్ట్గా సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్త బృందాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో నేనే స్వయంగా మాట్లాడడం జరిగింది. వారు చెప్పారు ఆల్రెడీ, దాని మీద మేము చర్యలు తీసుకుంటున్నాం.
రెండు సార్లు నోటీస్ పంపించినా స్పందించండి.
తప్పకుండా అది యాజ్ పర్ రూల్ ప్రకారంగా చేయాలి. ఎందుకంటే మనము అత్యుత్సాహం ప్రదర్శించి ఏదో చేసి అవతల వాళ్ళకి లబ్ధి చేకూర్చేలాగా చేయకూడదు. ఏదైనా కానీ రూల్ ప్రకారంగా చేయాలి.
అది కూడా ఇంతకుముందు ఫ్రీ ఉండేదండి, ఇప్పుడు కాంట్రాక్ట్ ఇచ్చారు. అదే చెప్పుల స్టాండ్ ఎలాగైతే ఫ్రీగా ఉందో అదే విధంగా అది కూడా ఫ్రీ చేసి భక్తులకు అందుబాటులో.
చూద్దాం, సాధ్యాసాధ్యాలను బట్టి మనం చూద్దాం. తప్పకుండా మీ యొక్క విషయాన్ని మేము పరిగణనలోకి తీసుకుంటున్నాం.
సార్, విఐపి టైమింగ్స్ అని మీరు అంటున్నారు. గతంలో చాలా మంది అధికారులు, చాలా మంది సేమ్ మీరు అన్నట్టుగానే ఏదైతే ఉందో విఐపి టైం, విఐపీస్ ఆ టైంలో విఐపీస్ మాత్రం రాకూడదని మెన్షన్ చేశారు. బట్ అది ఏది సాధ్యపడలేదు. ఇప్పటికిప్పుడు సడన్ గా ఒక మినిస్టర్ గారు వస్తారు, మీరు ఖచ్చితంగా దర్శనం కల్పించాల్సి ఉంటుంది. సో అలాంటి మినిస్టర్లకి కావచ్చు, విఐపీలకు కావచ్చు, లేకపోతే ఇన్ఫ్లుయెన్స్ ఎవరితోనైనా అధికారులతో ఫోన్లు చేయించుకొని వాళ్ళు వచ్చి దర్శనం చేసుకునే వాళ్ళు వస్తారు. వాళ్ళందరినీ ఎలా కట్టడి చేయగలరు?
అమ్మ, మంత్రి స్థాయిలో అనేది పాపం వాళ్ళు ఉండేది ఎంతమంది మనకు, వారు రావడమే మాకు మెయిన్. వారు రావాలనే కోరుకుంటున్నాము. ఆ ఒక్క రోజులో ఏమి పెద్ద ఇబ్బంది ఏం లేదు. అది దానికి ప్రత్యేకంగా మేము ఏర్పాట్లు చేసుకుంటాం.
అంటే తిరుపతి తర్వాత అంతటి ప్రాముఖ్యత కలిగిన అమ్మవారి ఆలయం కాబట్టి నిత్యం ఎక్కువ విఐపీలే ఉంటారు.
ఎస్ ఎస్ అమ్మా.
సో విఐపీలు ప్రతిరోజు తాకిడి ఉంటుంది. మీరు అన్నట్టుగా పదకొండు గంటల నుంచి ఒకటిన్నర వరకు అది నిలుపుదల చేయడం అనేది ఎంతవరకు సాధ్యం అంటారు?
అమ్మ, అది ఒక్క రోజుతో పూర్తి అయ్యేది కాదు. రాను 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 మనం చెప్తూ ఉంటే ఖచ్చితంగా పెద్దవాళ్ళందరూ కూడా అర్థం చేసుకుంటారు, సహకరిస్తారు.
దీనికోసం ఏమైనా ఫ్లెక్స్ ఫ్లెక్సీ లాంటివి ఈ సమయంలో విఐపి ప్రోటోకాల్కి దర్శనం కల్పించబడదు అని ఏమైనా మీరు బోర్డ్స్ లాంటివి ఏమైనా అరేంజ్ చేసి అడుగడుగున వాటిని ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉందా?
తప్పకుండా అమ్మా, ఆలోచిస్తున్నాం, ఖచ్చితంగా చేస్తాం.
సార్ నమస్తే అండి. ఆ, నెల రోజుల క్రితం ఘాట్ రోడ్డు ఓంకార్ దగ్గర, ఓంకార్ టర్నింగ్ దగ్గర ఒక కారులో ముప్పై లక్షల రూపాయలు ఖరీదు చేసేటటువంటి బంగారం వస్తువులు పోయినాయి. మీరు రాకముందు గొడవ ఇది. ఆ విషయంలో ఏదైనా సరే దేవస్థానం వారి దగ్గర ఇన్ఫర్మేషన్ ఉందా?
ఒక్కసారి పోలీస్ వారితో మాట్లాడి నేను అది ఎంతవరకు వచ్చింది విచారణ అనేది చూస్తానండి.
ఇంకా మీ కాదు సార్, మీరు వచ్చి పదిహేను రోజులు అయింది, అసలు ఈ విషయం మీ దృష్టిలో ఉందా?
లేదండి, నేను మాట్లాడతాను.
ఇదే ఇదే వింటామా మీరు? ఇప్పుడే వింటామా మీరు?
ఎస్, మీరు ఇప్పుడు చెప్తున్నారు కాబట్టి అది దాని గురించి తెలుసుకుంటాను. ఏం తెప్టు జరిగింది ఏంటనేది చూసి దాని మీద తీసుకుంటాను.